ఈరోజు మనం కా కామన్గా మోచేతిలో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకుందాం. మామూలుగా మోచేతిలో టూ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటుందండి. అది బయటి వైపు నొప్పి ఉంటుంది, లేకపోతే లోపల వైపు నొప్పి ఉంటుంది. మామూలుగా బయటి వైపు నొప్పి ఉంటే లాటరల్ ఎపికాండైటిస్ లేకపోతే టెన్నిస్ ఎల్బో అని మనకు తెలుసు. లోపల భాగంలో నొప్పి ఎక్కువగా వస్తే అది మీడియల్ ఎపికాండైలైటిస్ లేకపోతే గాల్ఫర్స్ ఎల్బో అని అంటాం. ఈ లాటరల్ ఎపికాండైలైటిస్ అందరికీ మనకు తెలిసేది ఏంటంటే టెండూల్కర్కి కూడా వచ్చిన ప్రాబ్లం అండి. ఇది టెన్నిస్ ఎల్బో అంటారు. ఎక్కువ మనము డైలీ ఇంట్లో పనిచేసే వాళ్ళకి లేకపోతే ఎక్కువ రిస్ట్ వాడే వాళ్ళకి కామన్గా వచ్చే ప్రాబ్లము ఇది. బయటి భాగం ఉన్న ఎల్బోకి నుంచి మన మసిల్స్ అన్నీ బయలుదేరి రిస్ట్ దాటి వెళ్ళి మన రిస్ట్ని పైకి అనేయడానికి హెల్ప్ చేస్తాయండి. ఈ ఫంక్షన్ ఉన్న జాబ్స్ ఎవరైతే ఎక్కువ చేస్తారో వాళ్ళకి బయట వైపు అనేది నొప్పి ఎక్కువగా ఉంటుంది. అది గాల్ఫర్, అది టెన్నిస్ ఎల్బో అంటారు. ఎవరైతే లోపల పక్క నొప్పిగా ఉంటుందో అక్కడ నుంచి ఉన్న మసిల్స్ అన్నీ వెళ్ళి రిస్ట్ దాటి చేతిని ఫ్లె రిస్ట్ని ఫ్లెక్స్ చేయాల్సి వస్తుంది. ఏదైతే పనులు ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి గాల్ఫర్స్ ఎల్బో అనేది వస్తుంది అనమాట. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా సింపుల్ అండి. ఫస్ట్ మెడిసిన్స్ ఇస్తాము, ప్లస్ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ చాలా ఇంపార్టెంట్ అండి. Correct physiotherapy with proper stretching exercises చేస్తే ఈ రెండు ప్రాబ్లమ్స్ని మనం అరికట్టగలుగుతాం. Thank you.